హాయ్ స్టూడెంట్స్, ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులందరికీ ముఖ్యమైనటువంటి ఒక్క మార్కు ప్రశ్నలను ఇట్టే గుర్తుపెట్టుకునే విధంగా కొన్ని విషయాలు చెప్తాను. అంటే ఆ ప్రశ్నలను చదివి, అంటే మనకు ఖచ్చితంగా ఎగ్జామ్లో ఏమవుతుందంటే, మనకు పాఠం వెనుక ఉన్నటువంటి 8 8 ప్రశ్నలు ఉంటాయి. ఆ పాఠాల వెనుక ఉన్నటువంటి ప్రశ్నలే మనకి ఎగ్జామ్లు వస్తాయి. అంటే గత ప్రశ్న పత్రాలు గమనిస్తే ఆ ప్రశ్న పత్రాలు ఎలా ఉంటున్నాయి, పాఠాల వెనుక నుండే ఖచ్చితంగా మనకు ఒక్క మార్కు ప్రశ్నలు వస్తాయి. అంటే అన్ని పాఠాలు, అంటే పద్య భాగంలో 6 పాఠాలు, గద్య భాగంలో 6 పాఠాలు, అలాగే ఛందస్సులో ఉన్నటువంటి పాఠం వెనుక ఉన్నటువంటి ఛందస్సు పాఠం ముందుగా టెక్స్ట్ బుక్లో ఆ పాఠం వెనుకున్నటువంటి ఒక్క మార్కు ప్రశ్నలు చదువుకుంటే వాటిలో నుండే పరీక్షలో ఆ 6 మార్కుల ప్రశ్నలు వస్తాయి. 6 అంటే 8 ఇస్తారు, 6 రాయాలి. అలాగే అలంకారాల పైన కూడా 8 పరీక్షలు వస్తాయి, మనం 6 రాయాలి. అలాగే భాషా భాగాల పైన కూడా, భాషా భాగాల్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పాఠం వెనుకునే ఖచ్చితంగా అన్నీ పర్ఫెక్ట్గా చదవండి. ఎందుకంటే భాషా భాగాలకు చాయిస్ ఉండదు, 5 ఇస్తాడు, 5 రాయాలి. చాలా ఇంపార్టెంట్. ఒకసారి బట్టి చదువుదాము, ఒకసారి చెప్తాను వినండి. పద్య భాగం చూద్దాం. కౌరవ సభకు ఎవరు రాయబారిగా వచ్చారు? ఎవరు? శ్రీకృష్ణుడు. పాండవులు కౌరవులు పాండవులు వేటిలాగా కలిసి ఉండాలని కృష్ణుడు చెప్పాడు. వేటిలాగా? పాలు నీళ్ళ వలె. యుద్ధం సంభవిస్తే ఏం జరుగుతుంది? యుద్ధం సంభవిస్తే ఏం జరుగుతుంది? ఏం సంభవిస్తుంది? కురువంశానికి రాజులకు మహా ఆపద కలుగుతుంది. నెక్స్ట్, సంధి కార్యం ఎవరి చేతిలో ఉంది? ధృతరాష్ట్రుడి. ధృతరాష్ట్రుడి. తిక్కన ఎవరి ఆస్థాన కవి? ఇక్కడ జవాబు ఎట్లా రాయాలి? తిక్కన ఎవరి ఆస్థాన కవి? ఇప్పుడు ఏదైనా కూడా డైరెక్ట్ ఆన్సర్ రాయండి. మధ్య మధ్యలో మనకు తిక్కన ఎవరస్ అంటే తిక్కన నెల్లూరు మండలాన్ని పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవి, ఇంత పెద్దగా ఏం అవసరం లేదు. తిక్కన ఎవరు ఆస్థాన కవి అంటే డైరెక్ట్ జవాబు ఏం రాయాలి? మనుమసిద్ధి. అంటే డైరెక్ట్ ఒక్క వాక్యము, అంటే ఒక పదం లేదా ఒక వాక్యంలో జవాబు రాయాలి. కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ అలా రాయండి. నెక్స్ట్, శాంతాసురులు ఎవరు? పాండవులు. డైరెక్ట్ జవాబు. తిక్కన రచనలు తెలపండి. ఇది ఒక మార్కు ప్రశ్న అనేది. అడిగితే మేము ఏం చేస్తామంటే నిర్వచనోత్తర రామాయణం ఒకటి, తర్వాత కృష్ణ శతకం, విజయసేనం, కవి వాగ్బంధము. కవి వాగ్బంధము మళ్ళీ ఒకసారి చెప్తాను. నిర్వచనోత్తర రామాయణం, కృష్ణ శతకం, విజయసేనం, కవి వాగ్బంధము. తర్వాత తిక్కన సోమయాజి మహాభారతం ఎవరికి వినిపించాడు? గణపతి దేవునికి. అయిపోయింది. ఇది శ్రీకృష్ణ రాయబారం నుంచి అయిపోయింది. నెక్స్ట్, భగీరథ ప్రయత్నం. ఎవరి కోపం వల్ల సగరపుత్రులు భస్మమయ్యారు? ఎవరి కోపం వల్ల సగరపుత్రులు భస్మమయ్యారు? కపిల మహర్షి.
పండరినాథ రామాయణం ఎవరికి అంకితం ఇచ్చారు? శ్రీరామచంద్రుడికి. పండరినాథ రామాయణం ఎవరికి అంకితం ఇచ్చారు? శ్రీరామచంద్రుడికి. భగీరథుడు ఏ క్షేత్రంలో తపస్సు చేశాడు? గోకర్ణం. భగీరథుడు ఏ క్షేత్రంలో తపస్సు చేశాడు? గోకర్ణం. గంగను శిరస్సుపై ఎవరు ధరించాడు? శివుడు, లేకపోతే ఈశ్వరుడు, ఏదైనా పదం రాయండి. నెక్స్ట్, నాకం అనగానేమి? స్వర్గం. స్వర్గలోకం అన్నా అనొచ్చు, స్వర్గం అనొచ్చు. నెక్స్ట్, భగీరథ ప్రయత్నం ఏ కావ్యంలోనిది? పండరినాథ రామాయణంలోనిది. నెక్స్ట్, భగీరథుణ్ణి ఎవరు ఆశీర్వదించారు? బ్రహ్మ. సగరుల భస్మం ఏ లోకంలో ఉంది? పాతాళ లోకంలో. నెక్స్ట్ మూడవ పాఠం, సగరుల భస్మం ఏ లోకంలో ఉంది అని ప్రశ్న వస్తే పాతాళ లోకం. నెక్స్ట్ మూడవ పాఠం జ్ఞానబోధ. వరకవి సిద్ధప్ప ఎప్పుడు జన్మించాడు? జూలై 9వ తేదీ 1903. మరొకసారి, వరకవి సిద్ధప్ప ఎప్పుడు పుట్టాడు? జూలై 9వ తేదీ 1903. నెక్స్ట్, వరకవి సిద్ధప్పకు ఏ ఏ విద్యలలో ప్రావీణ్యం ఉంది? ఏ ఏ విద్యలలో అంటే ఇవన్నీ రాయాలి చూడండి. తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, సంస్కృతం. ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సింది ఏంటంటే పార్సీ. పాక్ దీర్ఘం, రీక్ దీర్ఘం, మెలక షావత్తు, పార్సీ. మరొకసారి చెప్తా, తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, సంస్కృతం, ఇవి మనకు తెలిసిన సెకండ్ లాంగ్వేజ్. తర్వాత ఏంది, పార్సీ ఒకటి యాడ్ చేసుకోండి. ఈ పార్సీ భాషల్లో ప్రావీణ్యం కలిగిన వాడు కాబట్టి ఈ భాషల పేర్లు రాస్తే సరిపోతుంది. అన్నీ రాయాలి, ఒక్కటి కూడా మిస్ కావద్దు. ఎందుకంటే ఆయన వరకవి సిద్ధప్పకు మొత్తం ఏ ఏ భాషలు అన్నాడు కాబట్టి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం, ఉర్దూ, పార్సీ. కుండలో చేసేది ఎవరు? కుమ్మరి. Simple answer. కుండలో చేసేది ఎవరు అంటే కుమ్మరి. ఒక్క రీతిగా నడవనిది ఏంది? ఒక్క రీతిగా నడవనిది కాలం. బతుకమ్మలాగా నీటిలో మునిగి ముగిసేది ఏది? మానవ శరీరం. బతుకమ్మలాగా నీటిలో మునిగి ముగిసేది మానవ శరీరం. చేప దేనిని మింగుతుంది? గాలాన్ని. చేప అత్యాశతో ఏం చేస్తుంది? గాలాన్ని మింగుతుంది. చేప గాలాన్ని మింగుతుంది. గాలాన్ని అని రాస్తే అయిపోతుంది. నెక్స్ట్, సుఖ దుఃఖాలను ఒకే విధంగా చూసేది ఎవరు? సుఖ దుఃఖాలను ఒకే విధంగా చూసేవారు సుజ్ఞానులు. జ్ఞానులే, సు పెట్టాలి దానికి, సుజ్ఞానులు. వెళ్ళిపోయే నాడు వెంట రానిది ఏమిది? వెంట రానిది ఏమిది? ఒక కాసు, అంటే ఒక పైసా కూడా రాదన్నట్లుగా. ఒక కాసు, కాకు దీర్ఘం ఇచ్చి సు, కాసు. ఇవి జ్ఞానబోధ అయిపోయింది. నెక్స్ట్ దుందుబి చూద్దాం. గంగాపురం హనుమత్ శర్మ స్వగ్రామం ఏది? గంగాపురం హనుమత్ శర్మ స్వగ్రామం ఏది? నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి దగ్గరున్న గుండూరు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి దగ్గరున్న గుండూరు ఉన్నది ఉన్నట్లు రాయండి. దుందుబి ఒడిలో శాంతి పొందినవి ఏవి? దైన్య శుష్క కంకాలములు. దుందుబి ఒడిలో శాంతి పొందినవి దైన్య శుష్క, శుష్క మెలకశూకు కలుగుంజ శారసి కావద్దు. దైన్య శుష్క కంకాలములు, కంకాలములు అయిపోయింది కదా. నెక్స్ట్, జాతి వికాసానికి జీవగర్ర ఏది? జాతి వికాసానికి జీవగర్ర ఏది? దేవాలయ వికాసం, దేవాలయ వికాసం. హనుమత్ శర్మ అముద్రిత సుప్రభాతం పేరేమిటి? అంటే ముద్రితం కాలేదు, పుస్తకం రాలేదని అంటాడు. అముద్రిత సుప్రభాతం పేరేమిటి? గంగాపురం చెన్నకేశవ సుప్రభాతం, గంగాపురం చెన్నకేశవ సుప్రభాతం. నెక్స్ట్, దుందుబి అద్దాన్ని చూసి రూపం దిద్దుకునేది ఎవరు? దుందుబి అద్దాన్ని చూసి రూపం దిద్దుకునేది ఎవరు అంటే చందమామ, చందమామ. తొలి పంటగా దుందుబి ఏ ఫలాల్ని ఇస్తుంది? ఏ ఫలాలు? సీతాఫలం, సీతాఫలాలు. నెక్స్ట్, విజయపురిని ఏలిన వారు ఎవరు? ఏలిన వారు అంటే రాజులు ఎవరు? విజయనగరాన్ని ఏలిన వారు ఈక్ష్వాకులు. క్ష అంటే క్ష, క్షాకు దీర్ఘం ఇచ్చేసి వావత్తు, ఈక్ష్వాకులు. దుందుబి నది ఎక్కడ పుట్టింది? దుందుబి నది ఎక్కడ పుట్టింది అంటే భాగ్యనగరానికి దగ్గర పరిసరాలలో, భాగ్యనగరానికి దగ్గర పరిసరాలలో దుందుబి నది పుట్టింది అని అట్లా అర్థం. ఓకే, ఐదో పాఠం కోకిల ఓ కోకిల. కనపర్తి రాసిన కోకిల కవిత ఏ కావ్యంలోనిది? కనపర్తి రాసిన కోకిల కవిత పాఠం పేరు అదే కదా, కోకిల ఓ కోకిల. ఇది ఏ కావ్యంలోనిది? కోకిల కవిత ఎక్కడ నుండి? నైమిషరణం, డైరెక్ట్ రాసేయాలి. నైమిషరణ్యం, నైమిషారణ్యం, నైమిష అరణ్యం అన్నట్లది. నైమిషారణ్యం, శాఖ దీర్ఘమియ్యాలి, మిలక శాఖ దీర్ఘమియ్యాలి. నైమిషారణ్యం అనేది కవిత సంపుటిలో ఉంది. అంటే డైరెక్ట్ ఆన్సరు నైమిషారణ్యం రాస్తే సరిపోతుంది. కనపర్తికి ఉన్న బిరుదు పేరేమిటి? వచన కవిత ప్రవీణ. ఏంటది? వచన కవిత ప్రవీణ. కోకిల ఎలాంటి ఉత్తేజాన్ని ఇస్తుంది? కోకిల జాతీయ గీతముల ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎట్లా? కోకిల జాతీయ గీతంలో ఉత్తేజాన్ని ఇస్తుంది. కోకిలను ఎవరు ఆవాహన చేసుకుంటారు?
కోకిలను ఎవరు ఆవాహన చేసుకుంటారు అంటే కనపర్తి వంటి కవులు. కనపర్తి వంటి కవులు. కోకిలను ఎవరు తరిమి కొడతారు? ఎవరు కొడతారు? కాకులు. కోకిలను తరిమి కొట్టేది ఎవరు? కాకులు. ప్రతిభకు ఏది ఉండదు? వర్ణభేదం ఉండదు. అంటే రంగు అనేది ఉండదు. ఏది? ప్రతిభకు వర్ణభేదం ఉండదు. నీ వర్ణం నా వర్ణం ఆకు ఇవన్నీ కులభేద భేదాలు ఉండవు అన్నట్లు అర్థం. అందుకని ఇక్కడ వర్ణభేదం ఉండదు అంటే సరిపోతుంది. ధవల పారావతం, పారావతం, ధవల పారావతం అంటే ఏమిటి అంటే తెల్లని పావురం. తెల్లని పావురం. కోకిలకు వేదిక ఏది? పచ్చని చెట్టు. కోకిలకు వేదిక ఏదంటే పచ్చని చెట్టు. నెక్స్ట్ ఆరో పాఠం పద్య భాగంలో నిసార్ జన్మస్థలం ఏది? నిసార్ జన్మస్థలము ఏదంటే, నిజ జన్మస్థలం ఏదంటే డైరెక్ట్ ఉమ్మడి నల్లగొండ జిల్లా, చిన్న డ్యాస్ పెట్టొచ్చు, గుండాల మండలం, సుద్దాల గ్రామం. మళ్ళొకసారి ఉమ్మడి నల్లగొండ జిల్లా, గుండాల గ్రామం, గుండాల మండలం, సుద్దాల గ్రామం. ఉమ్మడి నల్లగొండ జిల్లా, గుండాల, సుద్దాల గ్రామం. రైట్. నెక్స్ట్ నిస్సార్ తల్లిదండ్రులు ఎవరు? మహమ్మద్ అబ్బాస్, మహమ్మద్ అబ్బాస్, హాలిమాబీ. హాలిమాబీ, మహమ్మద్ అబ్బాస్, హాలిమాబీ. నిసార్ ఏ సంస్థకు కార్యదర్శిగా ఉన్నాడు? ప్రజానాట్య మండలి. ప్రజానాట్య మండలి. నిసార్ ప్రజానాట్య మండలి సంస్థకు కార్యదర్శిగా ఉన్నాడు. అదొకటి. నెక్స్ట్ కనుమరుగవుతున్న కళారూపాలపై నిసార్ రాసిన పాట ఏది? ఇది జర కొద్దిగా ఒక వాక్యం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చుట్టుపక్కల ఎక్కడ చూచినా పొట్టలలో ఆకలి మంటలు, చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టి లేపుతున్నాయి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా పొట్టలలో ఆకలి మంటలు ఏం చేస్తున్నాయంట? చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టి లేపుతున్నాయి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా పొట్టలలో ఆకలి మంటలు ఏం చేస్తున్నాయి? చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టి లేపుతున్నాయి అనే పాట రాశాడు. ఆడపిల్లలంటేనే పాఠ్యభాగం ఏ సంపుటిలోనిది అంటే నిసార్ పాట అనే ఉద్యమ గీతాల సంపుటి. ఉద్యమ గీతాలు సంపుటి అని రాయాలి. ఇది నిసార్ పాట అనే ఉద్యమ గీతాలు. నెక్స్ట్ నిసార్ ఏ సంవత్సరం నుంచి పాటలు రాస్తున్నాడు? సంవత్సరం రాస్తే సరిపోతుంది. ఏ సంవత్సరము? 1986. 1986. బతుకు పండేది ఎప్పుడు? ఆడవారు మగవారు ఒకరికొకరు తోడు నీడగా ఉన్నప్పుడు. ఆడ మగవారు ఒకరికొకరు తోడు నీడగా ఉన్నప్పుడు బతుకు పండుతుంది అని అర్థం. బతుకు పండేది ఎప్పుడంటే ఆడ మగవారు తోడు నీడగా ఉన్నప్పుడు. ఆకురాల్చినట్లు కష్టాలు మరిచేది ఎవరు? ఎవరు? ఆడవారు.
నెక్స్ట్ గద్య భాగంలో చూద్దామా? రైట్. మిత్రలాభం ఫాస్ట్గా వెళ్తా ఇప్పుడు, ఇది స్పీడ్గా నేర్చుకోవచ్చు. చిన్నయసూరి జన్మస్థలం ఏది? తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా, తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా పెరంబుదూరు, పెరంబుదూరు, పెరంబుదూరు. మొత్తం రాయాలి. తమిళనాడు చిన్న డ్యాష్ పెట్టి చెంగల్పట్టు జిల్లా పెరంబుదూరు. రైట్. చిన్నయసూరి రాసిన లక్షణ గ్రంథం ఏది? ఇది ఇంపార్టెంట్. చిన్నయసూరి రాసిన లక్షణ గ్రంథము బాల వ్యాకరణం, బాల వ్యాకరణం. ఈ సంధి సమాస పరిచ్ఛేదాలని దాంట్లో ఉన్నాయన్నట్టు. నెక్స్ట్, నీతి చంద్రికకు ఆధార గ్రంథాలేవి? నీతి చంద్రిక చిన్నయసూరి రాసాడంట, దానికి ఆధార గ్రంథాలు ఏవేమి అడుగుతున్నాడు. ఏంటంటే పంచతంత్రము హితోపదేశ గ్రంథాలు, పంచతంత్ర హితోపదేశ గ్రంథాలు, పంచతంత్రము కామ హితోపదేశం అన్నా సరిపోతుంది. పంచతంత్రము కామ హితోపదేశం. రైట్. సుదర్శన మహారాజు ఏ పట్టణాన్ని పరిపాలించాడు? పాటలీపుత్రం. పాట్నా, బీహార్ రాజధాని పాట్నా ఉంది కదా, పూర్వనామం పాటలీపుత్రం. అందుకని సుదర్శన మహారాజు ఏ పట్టణాన్ని పరిపాలించాలంటే పాటలీపుత్రము. దయాళువులకు కరస్థమైనది ఏది? దయాళువులకు కరస్థమైనది ఏది అంటే స్వర్గము. డైరెక్ట్ స్వర్గం అని రాస్తే అయిపోయి జవాబు. ధర్మశాస్త్రంలో ఏమని బోధిస్తున్నవి? ధర్మశాస్త్రంలో ఏమని బోధిస్తున్నాయి? అహింస పరమో ధర్మ. విసర్గ పెడితే అయిపోయి చివర. అహింస సాగ్దీర్ఘం, అహింస పరమో మోగ్దీర్ఘం, పరమో ధర్మ. ధర్మ అంటే అక్కడ విసర్గ, ధర్మ తర్వాత విసర్గ పెడితే సరిపోతుంది. ఈ సంస్కృతంలో ఉన్నటువంటి పదబంధం. లోకమే కుటుంబమని భావించేవారెవరు? మహాత్ములు. మహాత్ములు, హాక్ దీర్ఘం ఇవ్వాలి, మహాత్ములు. పరులకు హాని చేయువారు ఏమైపోతారు? పరులకు హాని చేయగోరువారు ఏమైపోతారు అంటే తామే చెడిపోతారు. అంతే కదా, చెడుపకురా చెడేదవు, తామే చెడిపోతారు. తెలంగాణ సాహితీ వికాసంకి వెళ్దాం. రెండవ పాఠం. దేవులపల్లి రామానుజరావు స్వగ్రామం ఏది? దేవులపల్లి రామానుజరావు స్వగ్రామం ఏది? వరంగల్లులోని దేశాయిపేట. వరంగల్లులోని దేశాయిపేట. రామానుజరావు స్థాపించిన సాహిత్య పత్రిక ఏది? శోభ. శోభ. రామానుజరావు అధ్యక్షుడిగా పనిచేసిన సాహిత్య సంస్థ ఏది? అధ్యక్షుడిగా పనిచేసిన సాహిత్య సంస్థ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ. రామానుజరావు రాసిన ఖండకావ్య సంపుటి పేరేమిటి? రామానుజరావు రాసిన ఖండకావ్య సంపుటి పేరు డైరెక్ట్ పేరు రాయండి. ఇవన్నీ దీంట్లో ఉన్నాయి, ఎక్కడైనా మెటీరియల్ రాయొద్దు. పచ్చ తోరణం. పచ్చ తోరణం. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం ఏ సంవత్సరంలో స్థాపించారు? 1900 సంవత్సరం అనే పుస్తకంలో ఉంది. వాస్తవానికి అది పుస్తకంలో తప్పుపడింది. 1900 రాయండి, 1901 రాయండి. వాస్తవానికి రైట్ ఆన్సర్ 1901, పుస్తకంలో 1900 అని ఉంది కాబట్టి రెండు రాసిన తప్పులేదు. ఇక్కడ 1900 సంవత్సరం రాయండి, ఆబ్లిక్ పెట్టి 1901 రాయండి. సరేనా? రైట్. నెక్స్ట్, మున్షీ ప్రేమ్చంద్ కథలను మొదటిసారి తెలుగులోకి అనువదించింది ఎవరు? మాడపాటి హనుమంతరావు. మున్షీ ప్రేమ్చంద్ రచనలను తెలుగులోకి అనువదించిన వారు మాడపాటి హనుమంతరావు. తెలంగాణలోని మొదటి పత్రిక ఏది? హితబోధిని. తెలంగాణలోని మొదటి పత్రిక ఏది అంటే హితబోధిని. మీజాన్ పత్రిక ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? మీజాన్ పత్రిక ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? అడవి బాపిరాజు. అడవి బాపిరాజు. నెక్స్ట్ మూడో పాఠం నా సాహిత్య పరిశోధన. బిరుదురాజు రామరాజు స్వగ్రామం ఏది? ఏదిది? వరంగల్ జిల్లా దేవునూరు. వరంగల్ జిల్లా దేవునూరు. ఇక్కడ కవుల స్వగ్రామాలను సపరేట్గా ఒక పేపర్ మీద రాసుకొని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చాలామంది కవుల యొక్క స్వగ్రామం అడిగారు కాబట్టి ఒక్క మార్కు ప్రశ్నల్లో. అందుకని ఇక్కడ బిరుదురాజు రామరాజు స్వగ్రామం ఏది? వరంగల్ జిల్లా దేవునూరు. బిరుదురాజు రామరాజు పిహెచ్డి గ్రంథం పేరేమిటి? తెలుగు జానపద గేయ సాహిత్యం. చాలా ఇంపార్టెంట్ ఇది, తెలుగు జానపద గేయ సాహిత్యం. పరిణత వాణి పేరుతో ప్రసంగాలు ఏర్పాటు చేసిన సంస్థ ఏది? ఆంధ్ర సారస్వత పరిషత్. పరిణతవాణి పేరుతో ప్రసంగాలు చేసినటువంటి సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్. బిరుదురాజు రామరాజు చిన్నప్పటి నుండి ఎటువంటి భావాలు ప్రోధి చేసుకున్నాడు? ఎటువంటి భావాలు? దేశభక్తి భావాలు. దేశభక్తి భావాలు ప్రోధి చేసుకున్నాడు. బిరుదురాజు రామరాజు ఎవరి పరిశోధనను ఆదర్శంగా పెట్టుకున్నాడు? ఎవరి పరిశోధన ఆదర్శంగా పెట్టుకున్నాడు బిరుదురాజు? ఒకటి మానవల్లి, వేటూరి, నిడదవోలు. మానవల్లి రామకృష్ణ అంటే మనము ఇక్కడ మొదటి అక్షరాల వాళ్ళ యొక్క కలం పేరులాగానే ఇచ్చారు కాబట్టి మనం అలానే గుర్తుపెట్టుకోండి. వాస్తవానికి మానవల్లి రామకృష్ణ, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, నిడదవోలు వెంకట్రావు పూర్తి పేర్లు. మనకు షార్ట్ పేరు, పొట్టి పేరు ఇచ్చారు కాబట్టి మీరు అలానే రాయొచ్చు పరీక్షలో, టైం వేస్ట్ ఎందుకు. మానవల్లి కామ వేటూరి కామ నిడదవోలు, పూర్తి పేరు రాసిన ప్రాబ్లం లేదు. మానవల్లి రామకృష్ణ, వేటూరి ప్రభాకర్ రావు, నిడదవోలు వెంకట్రావు, వీళ్ళు అసలు పేర్లు పూర్తిగా. నెక్స్ట్ మీరు పరీక్షలో ఇట్లా రాసినా సరిపోతుంది. మానవల్లి, వేటూరి, నిడదవోలు అని మూడు రాసినా సరిపోతుంది. రైట్. ఉస్మానియా విశ్వవిద్యాలయం 1978 వజ్రోత్సవాల సందర్భంగా నిర్వహించిన సదస్సు ఏది? ఉస్మానియా విశ్వవిద్యాలయం 1978లో వజ్రోత్సవాల సందర్భంగా నిర్వహించిన సదస్సు ఏది?
బోధన భాషగా తెలుగు, బోధనా భాషగా తెలుగు. తెలుగు జాతికి గర్వకారణమైన తొలి మహామహోపాధ్యాయుడు ఎవరు? ఎవరు? తెలుగు భాషకు గర్వకారణమైన తొలి మహామహోపాధ్యాయుడు అంటే చాలామందికి ఉంది కాబట్టి తొలి ఎవరని అడిగారు ఇక్కడ. మహామహోపాధ్యాయులు ఎవరంటే కోలాచలం మల్లినాథసూరి. కోలాచలం మల్లినాథసూరి. నెక్స్ట్, బిరుదురాజు రామరాజు సాహిత్య వ్యాసంగం ఏ గేయంతో ప్రారంభం అయింది? ఆంధ్రుడా ఓ ఆంధ్రుడా. సాహిత్య వ్యాసంగం అయిన సాహిత్య వ్యాసం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాడంటే ఆంధ్రుడా ఓ ఆంధ్రుడా అనే సాహిత్య వ్యాసాలు రాయడం ప్రారంభించాడు. కాబట్టి అది దాంతో మొదలైంది. నెక్స్ట్, గోల్కొండ మధురస్మృతులు జవాబు డైరెక్ట్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయను, ప్రశ్న ఆన్సర్ చెప్పేస్తా, టైం సరిపోదు మళ్ళీ మీకు వినడానికి. గోపాలరావు తెలిసిన భాషలను పేర్కొనండి. ఏది ఎవరు ఏవే భాషలు వస్తాయని కరెక్ట్గా తెలిసిన భాషలు ఏంటంటే తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, నాలుగు తెలిసినాయి కదా మనకు. తర్వాత Kannada, Marathi, French, Dutch. Kannada, Marathi, French, Dutch, ఇవి రెండు విదేశీ భాషలు ఉన్నాయి. ఫ్రెంచ్, డచ్. కన్నడ, మరాఠీ మనకు మహారాష్ట్రలో మరాఠీ ఉంది, కర్ణాటకలో కన్నడ ఉంది. ఇవి రెండు పెట్టుకోండి, యాడ్ చేసుకోండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం తెలిసినాయి కదా, రైట్. ఇట్లా భూపాలరావు రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి ఏ గ్రంథాన్ని రచించాడు? దేవాలయ చరిత్ర. రాయప్రోలు సుబ్బారావుతో భూపాలరావు కలిసి రచించిన గ్రంథం పేరు దేవాలయ చరిత్ర. గోల్కొండ మధుర స్మృతులు అనే పాఠం ఏ పుస్తకంలోనిది? మహామంత్రి మాదన్న అనే పుస్తకంలోనిది. గోల్కొండ మధుర స్మృతులు అనే పాఠము మహామంత్రి మాదన్న అనే పుస్తకంలోనిది. నెక్స్ట్, సింహాసనం నేలపైనున్న రాతి ఫలకం ప్రత్యేకత ఏమిటి? సింహద్వారం నేలపైనున్న రాతి ఫలకం ప్రత్యేకత ఏమిటి? ఈ ప్రశ్నకు జవాబు జాగ్రత్త రాయాలి. ఇది రాతి ఫలకం మీద నిలబడి చప్పట్లు చరిచితే, అంటే చప్పట్లు కొడితే దాని ప్రతిధ్వని అంతఃపురంలో వినిపిస్తుంది. రాతి ఫలకం మీద నిలబడి చప్పట్లు కొడితే ఏమవుతుంది? దాని ప్రతిధ్వని అంతఃపురంలో వినిపిస్తుంది. ఇది ఇంపార్టెంట్. మొహరం 10వ రోజున ఏ ఉత్సవాలు జరుగుతాయి? బీబీకా ఆలం మరియు లంగరు. బీబీకా ఆలం మరియు లంగరు ఉత్సవాలు జరుగుతాయి. లంగరు. నెక్స్ట్, ఏనుగుల చెట్టు గొప్పతనం తెలపండి. ఇది జర కొద్దిగా రాయాలి. ఇది ఏనుగుల చెట్టు గొప్పతనం తెలపండి అంటే ఏనుగుల చెట్టు చుట్టుకొలత సుమారు 100 అడుగులు, 100 అడుగులు, 100 అడుగులు అంటే 100 అడుగులు రాయట్లే, 100 అన్న 100 అన్న ఒకటే, 100 అడుగులు దాని చుట్టుకొలత. అంటే ఏనుగుల చెట్టు చుట్టుకొలత 100 అడుగులు అని రాయాలి ఒకటి. ఇంత కైవ చూపించి అంతే, ఇక 100 అడుగులు అంతే, దీని గురించి ఏం రాయకండి. దాని చుట్టుకొలత 100 అడుగుల చెట్టు చుట్టుకొలత 100 అడుగులు అని రాయండి, సరిపోతుంది. నెక్స్ట్, డబుల్ డోలా పద్ధతి ఎవరి సమాధి? డబుల్ డోలా పద్ధతిలో ఎవరి సమాధి నిర్మించారు? డబుల్ డోలా పద్ధతిలో ఎవరి సమాధి నిర్మించారు? అబ్దుల్లా కుతుబ్ షా. అబ్దుల్లా కుతుబ్ షా. భాగ్యనగర నిర్మాత ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. మహమ్మద్ కులీ కుతుబ్ షా. నెక్స్ట్ ఐదవ పాఠం మా భాగవతంలో మేము. ఎల్లమ్మ ఏ వయసులో రంగస్థల ప్రవేశం చేసింది? 4 ఏళ్ల వయసులో. ఎల్లమ్మ ప్రదర్శన చూసి ప్రశంసించిన నాట్యాచార్యుడు ఎవరు? నటరాజ రామకృష్ణ. నటరాజ రామకృష్ణ. ఎల్లమ్మ తొలి అధికారిక ప్రదర్శన ఏ సంవత్సరంలో ఇచ్చింది? 1979. వేరే ఏం రాయకండి. ఏ సంవత్సరంలో? 1979. 1979 ఎల్లమ్మ పొందిన పురస్కారం ఏది? హంస పురస్కారం. ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఎల్లమ్మ రహదారి అని పిలుస్తారు? ఎక్కడి నుండి ఎక్కడి వరకు? నిజామాబాద్ బోధన్, నిజామాబాద్ నుండి బోధన్ వరకు. నిజామాబాద్ నుండి బోధన్ వరకు దాన్ని ఎల్లమ్మ రహదారి అని ఇప్పటికి పిలుస్తారు. నెక్స్ట్, భుజకీర్తులు కిరీటాలు ఏ కట్టెతో తయారు చేస్తారు? కట్టె పేరు రాస్తే అయిపోతుంది. బూరుగు. బూగు దీర్ఘమేయాలి. బూరుగు. బురుగుని బూగు దీర్ఘమిస్తే బూరుగు అవుతుంది. బురుగు చెట్టు. న్యాయమున్న చోట ఎవరు ఉంటారు? న్యాయమున్న చోట నారాయణమూర్తి ఉంటాడు. నారాయణమూర్తి, నారాయణమూర్తి ఉంటాడు. అలై బలై ఎప్పుడు తీసుకుంటారు అంటే వీళ్ళు వీధి భాగవతాల గురించి చెప్పారు కాబట్టి అలై బలై ఎప్పుడు తీసుకుంటారు అంటే ప్రతి భగవతం పూర్తయ్యాక, హారతి అయ్యాక అలై బలై తీసుకుంటారు. హారతి అయ్యాక, భాగవతము పూర్తి అయ్యాక, హారతి అయ్యాక తీసుకుంటారు. చాలు. భాగవతం పూర్తి అయ్యాక, హారతి అయ్యాక తీసుకుంటారు. నెక్స్ట్ చివరి పాఠం గద్య భాగంలో సృజనశీలత. భారతదేశపు మిసైల్ మ్యాన్ అని ఎవరికి పేరు? ఏపీజే అబ్దుల్ కలాం. భారతదేశపు మిసైల్ మ్యాన్ ఎవరికి పేరు? ఏపీజే అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం పూర్తి పేరు ఏం పేరు? అవుల్ పకీర్ జైనులాబ్దిన్ అబ్దుల్ కలాం. అవుల్ పకీర్ జైనులాబ్దిన్ అబ్దుల్ కలాం. జైనులాబ్దిన్ అబ్దుల్ కలాం. వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తక రచయిత ఏపీజే అబ్దుల్ కలాం. మళ్ళీసారి ఏపీజే అబ్దుల్ కలాం పూర్తి పేరు మరొకసారి చెప్తా. అవుల్ పకీర్, అవుల్ పకీర్ ఫ ఒత్తుప, అవుల్ పకీర్ జైనులాబ్దిన్ అబ్దుల్ కలాం.
వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తక రచయిత ఏపీజే అబ్దుల్ కలాం. సృజనాత్మకత ఎక్కడి నుండి ప్రభవిస్తుంది అంటే పుడుతుంది? ఎక్కడి నుండి? సుందర హృదయాల నుండి. సుందర హృదయాల నుండి. మానవుడికి మాత్రమే లభించిన అద్వితీయ బహుమానం ఏది? మానవుడికి మాత్రమే లభించిన అద్వితీయ బహుమానం మేధ, ఆలోచించే శక్తి, మేధ. సృజనాత్మకత దేనికి దారితీస్తుంది? నూతన ఆవిష్కరణలకు, సరికొత్త సంఘటనలకు. నూతన ఆవిష్కరణలకు, సరికొత్త సంఘటనలకు. నూతన ఆవిష్కరణలకు కామ సరికొత్త సంఘటనలకు. అనారోగ్యం గురించి ఆలోచించకు కవిత రాసింది ఎవరు? అనారోగ్యం గురించి ఆలోచించకు అనే కవిత రాసింది అన్నా సిన్యాకోవా. ఈమె పేరు రష్యా దేశపు ఒక 12 ఏళ్ళ అమ్మాయి ఇది, అందుకని పేరు గుర్తుపెట్టుకోండి, అన్నా సిన్యాకోవా. నాకే కనుక అధికారం ఉంటే నిఘంటువులోంచి అసాధ్యమనే పదాన్ని తీసేస్తాను అన్నది ఎవరు? నాకే గనక అధికారం ఉంటే నిఘంటువులోంచి అసాధ్యం, ఇంపాసిబుల్ అనే పదం అన్నట్లు, అసాధ్యం అనే పదాన్ని తీసేస్తాను అన్నది ఎవరంటే వాన్ బ్రౌన్. బ్రౌన్ ఉన్నాడు కదా, ఆ బ్రౌన్ కాదు, వాన్ బ్రౌన్, వాగ్ దీర్ఘం ఇచ్చేసి వాన్ బ్రౌన్. ఇవి మనకు ఉన్నటువంటి పద్య భాగం, గద్య భాగంలో ఉన్నటువంటి ఒక్క మార్కు ప్రశ్నలు. 6 6 12 మార్కులు వస్తాయి, ఇది జాగ్రత్త వింటే. ఓకే, నెక్స్ట్ ఈ ఛందస్సు అలంకారాలు భాష భాగాల్లో ఉన్నటువంటి ఒక్క మార్కు ప్రశ్నల గురించి మరొక వీడియోలో చెప్తాను. ఓకే, వీడియోలో ద్వారా 12 మార్కులు సాధించుకుంటారు విద్యార్థులు ఇంటర్మీడియట్ చదివాలనుకుంటున్నా. ఎక్కువ తెలుగు వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది ప్రయత్నం. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళు దాదాపు ఎక్కడైనా ఏ ప్రభుత్వ కాలేజీలో చదువుతున్నా, ఏ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నా తెలుగు వాళ్ళు అందరూ సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్న వాళ్ళు పాస్ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. ఇది మొదటి వీడియో. ఇంకా వీడియో ఇంకా స్పష్టంగా రావడానికి ఇంకా కొద్దిగా ఇంకా దీన్ని ఎలా చేయాలనేది కూడా నేను కొద్దిగా ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే అంటే నచ్చదు, ఎందుకంటే చదవాలి, గుర్తుపెట్టుకోవాలి కాబట్టి చదవండి, తప్పదు. 12 మార్కులు వస్తున్నాయి ఇప్పుడు. ఇది ఒక 15-20 నిమిషాల వీడియో వింటే 12 మార్కులు నేర్చుకోవచ్చు. ఎందుకంటే డిజిటల్ మీడియా అయిపోయింది. ఎంత పుస్తకాలు చదువుదామన్నా కూడా మీరు సెల్ ఫోన్ వదలట్లేరు కాబట్టి అది అనివార్యంగా మారిపోయింది. సోషల్ మీడియా అంత ప్రభావం ఉంది. ఫస్ట్ ఇయర్లో మీరు చూశారు, అంత ప్రభావం ఉంది. మంచి చెడు రెండు ఉన్నాయి కాబట్టి దీన్ని మంచిగా వాడుకోండి.
అలా అని చెప్పి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి ఫోన్ కావాలని చెప్పి అడగకండి. పుస్తకాలు కూడా ఉన్నాయి మీ దగ్గర, పుస్తకాలు ఉన్నాయి నేను చెప్పిన, కొత్తగా క్రియేట్ చేసింది చెప్పింది ఏం లేదు. ఈ పద్య భాగంలో 6 పాఠాలు, గద్య భాగంలో ఉన్న 6 పాఠాలు, పాటలు వెనుకున్నటువంటి ఒక్క మార్కు ప్రశ్నలు జవాబులు నేను చెప్పింది ఇప్పుడు అవి చదువుకోండి. 12 12 6 6 12 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 8 ప్రశ్నలు ఇస్తాడు, 6 రాయాలి. అంటే 8కి 8 రాసేసేయండి. మేము ఏంటంటే ఎగ్జామినర్ ఏం చేస్తాడంటే ఏవి రైట్ ఆన్సర్ అవి తీసుకుంటాడు, మిగతా కొట్టేస్తారు. అది ఎక్స్ట్రా ఉంటే ఎక్స్ట్రా అని రాసేస్తారు. కాబట్టి అదనంగా రాసిన ప్రాబ్లం లేదు. 6 6 12 మార్కులు సాధించాలి. Wish all the best. Thank you.